అండి దోసకాయ రోటి పచ్చడి అయితే చేసుకుందామండి. ఎలా చేసుకోవాలంటే ఇప్పుడైతే చూద్దాం. ముందుగా అయితే మనం రోట్లో అయితే నూరుకున్నాం ఈరోజు, ఎందుకంటే కరెంట్ లేదనేసి రోట్లో అయితే చేశాను. అయినా రోట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేశాను అనేది ఇప్పుడు మనం చూసేద్దామండి.
దోసకాయ పచ్చడి కోసం అయితే ఒక దోసకాయ, ఒక పది పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇప్పుడు నీట్గా వీటిని అయితే దోసకాయ చెక్కులు తీసేసి, పచ్చిమిరపకాయలు ముక్కు మోచుకలు తీసేసి పచ్చడి అయితే చేసుకుందాం. ఇవన్నీ కట్ చేసుకొస్తాం. అయితే దోసకాయ ముక్కలు కట్ చేసేసుకున్నాం చిన్న చిన్నగా. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అయితే తీసి పెట్టేసుకున్నాను. దీన్ని ఇప్పుడైతే బాండి పెట్టుకుని అయితే ఫ్రై చేసుకుందాం. దానికోసం ఒక బాండీని తీసుకుందాం.
అయితే బాండి పెట్టుకున్నాం కదండి, ఆయిల్ అయితే వేస్తున్నాను పచ్చిమిరపకాయలు అయితే వేపుకోవడానికి. పచ్చిమిరపకాయలను అయితే తుంచి వేసుకోవాలి, లేకపోతే పేలుతాయంట. అందుకోసం అయితే అండి పచ్చిమిరపకాయలని తుంచి అయితే వేస్తున్నాను. ఇలా ఎరగొట్టి అయితే వేస్తున్నాను. అయితే పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాం కదండి, ఇవైతే మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా అయ్యేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అసలు నాకు దోసకాయ పచ్చడి అనేది తెలియదండి, ఒక ఫ్రెండ్ చెప్తే తెలుసుకున్నాను. మేము అసలు దోసకాయ తినేవాళ్ళం కాదు, నచ్చేది కాదు. ఇప్పుడు పచ్చడి ఒకటి మాత్రమే తింటాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అనేది వేగిపోతున్నాయి కదండి. ఇప్పుడు మనం తీసుకున్న దోసకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. దోసకాయ ముక్కలను వేసుకున్నాం కదండి, ఇవి కూడా మెత్తగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం, అందుకోసమే పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ అయితే వేసాను. ఈ ముక్కలన్నీ ఫ్రై అయ్యే వరకు, మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. కానీ ఇలా చేస్తే మాత్రం దోసకాయ పచ్చడి అనేది చాలా బాగుందండి. నిన్నే చేశాను, వీడియో తీయలేదనేసి మళ్ళీ ఈరోజు అయితే చేస్తున్నాను. ఇడ్లీలోకి చట్నీస్ అయితే చేస్తున్నాను, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇవైతే మగ్గే వరకు మగ్గించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అయితే ముక్కలు అనేది ఫ్రై అవుతున్నాయి కదండి, దీంట్లో సాల్ట్ అయితే వేసేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల ముక్క అనేది తొందరగా, దోసకాయ ముక్క అనేది కొంచెం మెత్తగా అవుతుంది. దానికోసం అయితే సాల్ట్ అయితే యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను.
సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మెత్తగా అనేది అయితే అవుతుంది. లేకపోతే దోసకాయ స్మెల్ అనేది పచ్చడికి వచ్చేస్తుందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, అప్పుడైతే చాలా దోసకాయ పసర వాసన కింద వచ్చేసింది, అసలు తినబుద్ధి కాలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం ముక్కలు బాగా ఫ్రై చేసి ట్రై చేశాను, అప్పుడైతే చాలా బాగుంది. ఇవైతే ఫ్రై అయిపోతున్నాయండి, కొంచెం మగ్గ అంతే. దీంట్లో అయితే చింతపండు అయితే ఇప్పుడు వేసేసుకుందాం. కొంచెం కడిగేసి అయితే తీసుకున్నాను చింతపండు, ఏమైనా ఇసుకుంటుంది ఏమనేసి అది కూడా దీంట్లో వేసేస్తే అది కూడా కొంచెం ఈ వేడికి మగ్గుతుంది అనేసి చింతపండు కూడా అయితే వేసేస్తున్నాను. ఇదంతా మొత్తం మగ్గే వరకు మగ్గించుకుందాం. ఇవైతే మా మెత్తగా అయిపోయినాయండి ముక్కలు అయితే. దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుని గ్యాస్ అయితే ఆపేసుకుందాం. ఇది చల్లారాక మిక్సీలో వేసుకుందాం, లేకపోతే కరెంట్ అయితే లేదు, వస్తే మిక్సీలో వేసుకుందాం, లేకపోతే రోలు ఉంది రోట్లో అయితే నూరుకుందాం. సరేనా అండి? ఇప్పుడైతే ఇది అయిపోయింది ఇక్కడ వరకు.
ఇప్పుడు ఇవన్నీ వేపుకున్నాయన్నీ తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు రోట్లో అయితే దంచుకుందాం అండి. ఇవన్నీ అయితే రోట్లో వేసేసుకుందాం. ఈ రోట్లో వేసుకుని బండ అయితే లేదు, దానికోసం అయితే రుబ్బేస్తున్నాను. వీటిలో వేసేసుకుని ఇవైతే మొత్తం మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాక అయితే మనం ఈ పచ్చడి అనేది అయితే రుబ్బేసుకుందామండి. ఇలా రోట్లో చేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఏ పచ్చడి అయినా కానీ. నేనైతే ఈరోజు నాకైతే కరెంట్ లేక మాత్రమే ఈ రోట్లో అయితే చేస్తున్నానండి, అందుకోసం అయితే నలిగిపోతుంది కదండి, ఇంకా కొంచెం నలగాలి. దీంట్లో అన్నీ వేసేసాం కదా మనం. ఇంకా కొత్తిమీర ఉంటే ఇంకా పచ్చిది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర అయితే నా దగ్గర అయిపోయింది అనేసి కొంచెం వేస్తున్నాను. ఇప్పుడైతే మనకి ఎంతో టేస్టీ అయిన పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా మనకి ఇష్టం ఉంటే తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎంతో టేస్టీ అయిన పచ్చడి.